హాయ్, హలో, గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా యాడ్ చేయాలో తెలియట్లేదే. వదినమ్మ వచ్చారా? ఎలా యాడ్ చేయాలో తెలియట్లే వదినమ్మా. బ్యాక్ కలర్స్ వచ్చాయనా మళ్ళీ? వదినమ్మ వచ్చారా? హాయ్ వదినమ్మ. రాలేదా వదినమ్మ లింకు? ఓకే వాయిస్. ఆహా, లింకు రాలేదా వదినమ్మా? నేను ఆ లైవ్ పెట్టలేదా ఏంటి? అదే కదా చేసా. ఎలా యాడ్ చేయాలో తెలియట్లే వదినమ్మా.
హాయ్ రియా. తినలేదు ఇంకా. ఇప్పుడే రైస్ వండా. నువ్వు తిన్నావా? ఎక్కడ యాడ్ చేయాలో వదినమ్మా తెలియట్లేదు. స్పీకర్ బటన్ ఉంది. పైన ఫ్రంట్ బ్యాక్ ఉంది. కిందేమో లైట్ ఉంది. దాని కిందనేమో అది బాక్స్ ఉంది. హాయ్, తిన్నావా బేబ్? తినలేదు రియా, నువ్వు తిన్నావా? హాయ్ గౌతమి అంటున్నారు వదినమ్మ. ఎక్కడ యాడ్ చేయాలో వదినమ్మ అర్థం కావట్లే. ఆన్ అంటుంది. ఇది బాగా నేర్చుకుంది, మళ్ళీ ఇది కూడా ఆన్ అంటుంది. యాడ్ చే యాడ్ అని ఉంటుంది చూడుమా. యాడ్ అని ఇక్కడ లేదు తినమ్మా. Non live chat, top chat అని ఉంది. ఫేస్ అన్నా, ఇది ఫేస్ లైవ్ కాదన్నా, ఫ్యామిలీ లైవ్ అన్నా. యాడ్ అని ఇక్కడ ఎక్కడా లేదు వదినమ్మా అసలు. ఒకసారి ఎండ్ చేసి మళ్ళీ వస్తా ఉండండి. ఎండ్ చేసి మళ్ళీ రానా? ఫేస్ లైవ్ కాదన్నా ఇది. ఫేస్ లైవ్ కాదు అంటున్నారు మా వదినమ్మ. యాడ్ వచ్చింది యాడ్.
దీంట్లో వచ్చింది చూడమ్మా.
వచ్చారు వదినమ్మా.
ఆ, దాని నుంచి యాడ్ చేయమ్మా ఇంకో ఫోన్ నుంచి. అలాగే ఇప్పుడు దీనికి యాడ్ చేసావు కదా, అలాగే ఆ ఫోన్ నుంచి యాడ్ చేయవా?
ఇంకో ఫోన్ నుంచి.
ఆ? పద్దు,
ఆ!
ఇంకో ఫోన్ నుంచి యాడ్ చేయమ్మా. సరేనా?
ఇంకో ఫోన్ నుంచి యాడ్ చేయనా?
అంటే ఇది డ్రాప్ అవుతాను, ఆ ఫోన్ నుంచి వస్తాను నేను. అదైతే నాకు ఫ్రీగా ఉంటుంది.
ఆ! సరే. సరే వదినమ్మ.
ఉమ్.
హాయ్ అమ్దా. హాయ్ వదినమ్మ అంటూ వచ్చింది అమ్దా సిస్టర్. హాయ్, హలో అండి. లైవ్ చూస్తున్న అందరికీ, నైన్ మెంబర్స్ చూస్తున్నారు. ప్లీజ్ కామెంట్ చేయండి. తిన్నారా అంటుంది అమ్దా సిస్టర్. ఇంకా తినలేదు అమ్దా, నువ్వు తిన్నావా? పిల్లలకి లంచ్ బాక్స్ ఇచ్చి వచ్చేసావా? ఏం వంటలు అమ్దా? రియా ఉన్నావా? ఏం వంట చేసావు? హాయ్ సిస్టర్ అంటుంది గౌతమి. హాయ్ పాటల సిస్టర్ అంటున్నారు. హాయ్ ఉషా కిరణాలు సిస్టర్. ఎలా ఉన్నారు? భోంచేసారా? హాయ్ అమ్ద తల్లి, యాడ్ చేయమా? యాడ్ అని ఇందాక వచ్చింది. ఇప్పుడు మళ్ళీ రాలే వదినమ్మా.
అమ్మో! మళ్ళీ రాలేదు. ఇందాకొచ్చిందిగా, ఇప్పుడు మళ్ళీ రాలేదు. ఆకు చిక్కుడు తాలింపక్క. ఆకు చిక్కుడు తాలింపా? Okay. Okay. Hi Vijaya sister అంటున్నారు Usha sister. Hi Usha sister అంటున్నారు విజయరాణి వదినమ్మ. తిన్నావా వదినమ్మ అంటుంది అమదా సిస్టర్. వదినమ్మ, ఇందాక యాడ్ అని వచ్చింది, ఇప్పుడు మళ్ళీ రాలే ఎలాగా? తిన్నావా సిస్టర్ అంటుంది అము ఆహ్, గౌతమి. ఇందాక వచ్చినట్లు మళ్ళీ రాలే వదినమ్మా. ఇప్పుడు చూడు వస్తుందేమో. రావమ్మ మహాలక్ష్మి రావమ్మ, మన గొంతు పోయిందమ్మా, లైవ్ చూసెవరు పారిపోకండమ్మా. రాలేదు వదినమ్మ. ఓకే, వేరే ఛానల్ నుండి వస్తాను అంటున్నారు విజయరాణి వదినమ్మ. ఉషా సిస్టర్ ఉన్నారా? ఏం వంట చేశారు రియా? ఏం వంట చేశారు ఉషా సిస్టర్? ఇప్పుడు? ఇప్పుడు? ఇవి లైవ్ కాలండి. హాయ్ పద్దు అక్క గారు. ఆర్కే తమ్ముడు హాయ్. గుడ్ మా గుడ్ గుడ్ ఆఫ్టర్నూన్ ఆర్కే తమ్ముడు. Sudha sister hi. Hi Anu అంటున్నారు. హను సిస్టర్ హాయ్ మా.
రావటంలా.
వచ్చేసారు వదినమ్మ.
వేరే ఛానల్ నుంచి వస్తే, వేరే ఫోన్ నుంచి వస్తే ఎందుకు రావటంలా?
హలో.
వినిపిస్తుందమ్మా నా వాయిస్? హాయ్ ఆర్కే తమ్ముడు. హాయ్ సుధా తల్లి. పొద్దున వీడియో సూపర్ ఉంది. హాయ్ అను. వినిపిస్తుందా? వాయిస్ వినిపిస్తుందా నాది?
వస్తుంది వదినమ్మ.
హాయ్ అను సిస్టర్ అంటున్నారు. హాయ్ ఎవ్రీవన్ అంటుంది అను. హాయ్ అముదా తల్లి, ఎలా ఉన్నావు? ఇంకా తినలేదు, ఇదిగో ఇప్పుడే ఫ్రీ అయ్యాను. ఎందుకు వేరే ఫోన్ నుంచి ఎందుకు యాడ్ అవటం లేదు? నేను నాకు అర్థం కావట్లా.
ఏమో వదినమ్మా.
ఎక్కువ ఫోన్లు వస్తూ ఉంటాయి, అందుకని చెప్పి వేరే దాని నుంచి వస్తాయి ఎక్కువ. ఈ ఫోన్ నుంచి రాను నేను అసలు. ఇవాళ మీకు ఒక్కటే.
హ్మ్.
దాని నుంచి ఎందుకో అవ్వట్లా. ఇది కూడా తొందరగానే యాడ్ అవ్వలా.
అముదా తల్లి how are you అను అంటుంది, ఆన్ అంటుంది. హాయ్ సుధా అక్క అంటుంది అముదా. భోజనం చేసా చేస్తున్నా నేను. ఓకే, ఏం తింటున్నావు మా? మార్నింగ్ వీడియో సూపర్ ఉంది. పూజ మొత్తం చక్కగా చూపించారు. అభిషేకం, శివుడు అభిషేకం.
వాయిస్ అస్సలు రావట్లే వదినమ్మా మీది.
ఇప్పుడా?
ఆ!
వాయిస్ రావటం లేదా నాది?
స్లోగా వస్తుంది.
దగ్గరగానే పెట్టుకున్నానుగా ఫోను.
హ్మ్.
ఉందా? కొంచెం కింద వాళ్ళు చెప్పండి.
నా సౌండ్ తగ్గించాలా? ఓకే.
ఓకే. నాది నా వాయిస్ వస్తుందా చెప్పండి.
ఇప్పుడు చూడండి వదినమ్మా.
నేను చదవడానికి. విజయక్క వాయిస్ టూ లో అంట. ఓకే, ఇంకెలా పెట్టుకోవాలి? ఫోన్ ఇంతే వస్తుంది. ఇంకా వేరే ఫోన్ నుంచి యాడ్ అవ్వటం లేదంట. ఒకసారి ట్రై చేస్తావా పద్దు?
ఇప్పుడు వస్తుంది వదినమ్మా.
అవుతానేమో.
ఇప్పుడు వస్తుంది.
ఇప్పుడు వస్తుందా? ఓకే. హా అంటుంది గౌతమి. ఇప్పుడు వాయిస్ ఓకేనా? దగ్గరగా ఉండి పెద్దగా మాట్లాడాల్సి వస్తుంది. అదే వేరే ఫోన్ నుంచి యాడ్ చేస్తే హ్యాపీగా ఉండేది. ఎందుకు యాడ్ అవ్వటం లేదు అర్థం కాల. ఇప్పుడు ఓకే అంటున్నాడు ఆర్కే తమ్ముడు. ఏం తమ్ముడు, ఎలా ఉన్నావు ఏంటి? తిన్నా సిస్టర్, మాది తోటకూర ఫ్రై రసము తింటున్నా ఇప్పుడు తింటున్నా. ఓకే, తిన్నావా సిస్టర్? మాది తోటకూర ఫ్రై రసము తింటున్నా ఇప్పుడు అంటున్నారు. ఓకే మా అంటుంది గౌతమి. అముదా తల్లి ఓకే అంటుంది. అదిగో ఆమె వాయిస్ అంట బాగాలేదంట, అందుకని నేనే ఎత్తున్నా. ఈ కంచు కట్టండి, భరించండి, ఏం చేస్తాం తప్పదు.
అమ్మా నా వాయిస్ పోయిందమ్మా. గొంతురంప బాగా.
ఆ, మళ్ళీ వస్తా వదినమ్మ. ఇప్పుడు మళ్ళీ వస్ మళ్ళీ వస్తు వస్తా.
మళ్ళీ వస్తా వదినమ్మ పద్దు అక్క అంటుంది అముద.
ఓకే, కొంచెం వేరే ఫోన్ నుంచి ట్రై చేసి యాడ్ అయితే పోయిద్దేమో. ఇదైతే కొంచెం పెద్దగా మాట్లాడాలి. ఆ ఫోన్ అయితే స్లోగా మాట్లాడినా బాగా అనిపించింది.
ట్రై చేయండి వదినమ్మ, ఈ లోపల నేను మాట్లాడతాను.
ఓకే, ట్రై చేయి నా ఫోన్ నుంచి. అదేంటంటే స్లో తీసుకుంటుంది, క్యాచ్ చేస్తుంది ఆ ఫోన్.
ఉమ్, ఆ ట్రై ఆ ఫోన్ నుంచి.
ఇదేంటంటే పాత ఫోన్, సిక్స్ ఇయర్స్ అయింది ఈ ఫోన్ ఈ ఫోన్ కొని.
ఓకే. ఓకే.
అని వదలలేక అలా ఉండటమే.
ఉమ్, ఉమ్, దాని నుంచి ట్రై చేయండి వదినమ్మ, అవుతుందేమో చూద్దాం.
ఇప్పుడు ఇది ఎట్లా యాడ్ చేసావో దానికి కూడా అలాగే చెయ్యమ్మా యాడ్ చేయటం.
<clears throat> మీరు వచ్చిన తర్వాత యాడ్ అని వస్తుంది. అది నొక్కితే యాడ్ అవుతున్నారు. మీరు తర్వాత దాని నుంచి రావట్లే.
ఉమ్.
అంటే అదేమన్నా లోకేష్ సెక్యూరిటీ ఏ ఫోన్కి ఏ లైవ్లకి ఇట్లా వెళ్ళకుండా, ఎందుకంటే లోకేష్ ఆ ఫోన్ నుంచి లైవ్లకి వెళ్ళి ఫోన్ పాడు చేసుకోమాకన్నాడు ఒకవేళ, అందుకనే ఏమన్నా పెట్టాడేమో.
చూడండి, ట్రై చేయండి. ఇక్కడ చూడండి అముద. మళ్ళీ వస్తా అంటే నిద్రపోయి వస్తదంట.
తల్లే ఏందమ్మా మా తల్లే నిద్రపోయి వస్తావా కారకుండా ఈడ ఏం చేస్తావు?
అదే చూడండి, నిద్ర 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 దేవత.
చూడమ్మా నేను వస్తాను దాని నుంచి, ఇది ఎండ్ చేసి దాని నుంచి వస్తాను. ఒకసారి యాడ్ అవ్వకపోతే మళ్ళీ ఇంక దీని నుంచి వస్తా.
ఆ! సరే సరే వదినమ్మ. ఇంకేంటే నిన్న తులసమ్మ ఫోన్ చేశారు నాకు. నిన్ను అడిగానని చెప్పమన్నారు. అప్పుడు దగ్గర అంట. నీ దగ్గర రియా నిన్న ఎక్కడికో వెళ్ళావంట కదా, తులసమ్మ కాల్ చేసేసరికి నాకు చేశారు. యాడ్ యాడ్ అంటున్నారు. యాడ్ అని రాలేదు. రిక్వెస్ట్ రాలేదు వదినమ్మ. సరే వచ్చినప్పుడు యాడ్ చేస్తా. పోనీ ఇలాగే ఉండిపోండి, నేను మాట్లాడతానులే. రాలేదు రాలేదు. యాడ్ రాలేదు. చూద్దాం వదినమ్మ. ఒక టూ మినిట్ ఈ లోపల యాడ్ అనేసి బటన్ వస్తే అప్పుడు నొక్కుతా, లేకపోతే పర్లేదు ఉండిపోండి ఇలాగే. ఎందుకు యాడ్ అవుతులా. హాయ్ హలో, లైవ్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ కామెంట్ చేయండి. వద్దమ్మ ఏం తిన్నారు? అన్న వెళ్ళిపోయారా డ్యూటీకి? పాట పాడాక నిద్ర వస్తుంది. నేను నేను పాట పాడాననుకో నువ్వు నెల రోజుల దాకా నిద్రపోవు అముదా. వాయిస్ అంత క్లియర్గా ఉంది చూస్తున్నావుగా. పాట పాడాలంట వదినమ్మ, నిద్ర వస్తుందంట. నేను ఇప్పుడు పాట పాడాననుకో నువ్వు నెలల దాకా నిద్రపోలేవు. చూడండి వదినమ్మ,
పర్లేదు, డ్రాప్ అవుతాను అప్పుడు.
మళ్ళీ ఇదే వచ్చింది.
అంటే నువ్వు నాకు ఆ ఫోన్కి రిక్వెస్ట్ పంపించలే, నేను షేర్ చేసుకున్నా, అందుకని వచ్చి రావటం లేదేమో.
ఈ నెంబర్కి పంపించా అంటారా లింకు?
ఆ, ఈ నెంబర్ పంపించావు, నాది ఇంకో నెంబర్కి నేను షేర్ చేసుకున్నాను, దానికి నువ్వు పంపించలా.
ఆ, ద- ఆ ఆ నెంబర్తో ఒకసారి హాయ్ పెట్టండి.
ఆ నెంబర్ నీకు నోటెడే కదా పద్దు. ఆన్ అంటుంది సుధా.
ఆహా!
వద్దులే అంట, ఏం వద్దులే నాకు అసలు
పాట పాడమంది. పాడతానన్నాను.
ఈ పడుకుని వచ్చిద్దా మా తల్లి, పడుకుని రా అమ్మ హ్యాపీగా. ఇక్కడే పడుకోరు, అది లైవ్లో మంచం వేసాము పడుకో.
మొన్న నీకు పంపించాను చూడు పద్దు, అదే ఇంకా. అంటే ఇది నువ్వు లింక్ షేర్ చేస్తేనే వస్తుంది. హై సౌండ్ వాయమ్మో, హై బాబోయ్ సౌండ్ వాయమ్మో అంట. ఏమైంది, సౌండ్ రావటం లేదా వాయిస్? అమదా తల్లి సౌండ్ వస్తుందా రావటం లేదా? నేను చెక్ చేసుకోవడానికి లేదు, కాస్త చెప్పండి మా బో. సౌండ్ వస్తుందా రావటం లేదా?
అయ్య బాబోయ్! సౌండ్ వామ్మో అంట.
సౌండ్ వస్తుందా ఇంతకీ?
వస్తుంది వదినమ్మా, నా దగ్గరనో మీ దగ్గరనో తెలియట్లా.
ఏంటి
సౌండ్?
ఏం సౌండ్ అమ్మా?
నా దగ్గరనే అముద సౌండ్ వస్తుంది.
ఓకే, అముదా దగ్గర పద్దు దగ్గరేనంట. ఓకే, డీజే సౌండ్ ఈ పద్దు అక్కది వస్తుంది వదినమ్మ ఆన్ అంటుంది సుధా తల్లి. Thank you నానా. ఇంకేంది ఇంతకు తిన్నారా అయితే అందరూ? ఏం కూర చేసావు అముదా తల్లి? సుధా వచ్చేసి ఏందో ఇందాక ఏదో చెప్పింది, చూస్తాను మర్చిపోయాను. నాకు మైండ్ చిన్న మైండ్ అయింది కదా.
నేను మ్యూట్లో ఉన్నా. వామ్మో! ఈ లైవ్ అంత క్లారిటీ లేదు వదినమ్మా.
మామూలు లైవే చేయి, అప్పుడు వచ్చి మెసేజ్ చేస్తా లేకపోతే.
ఆపేయమంటారా లైవ్ ఇది?
ఆపేసి మామూలుది చేయి. టుగెదర్ అవును లక్ష్మీ తల్లి, టుగెదర్ లైవే.